Eroje ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ అలానే పొలాల amavasya శనివారంతో కలిసి వచ్చింది. కనుక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం gas stov kinda idi ఒక్కటి పెడితే చాలు, ఇక ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారు. gas stov అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. gas stov kinda
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఈ ఒక్క వస్తువు, చిన్న వస్తువుని ఈరోజు ratri పన్నెండు గంటలలోపు పెడితే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా మీరు కోరుకున్నటువంటి అంటే సంపద అనేది మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాంటి ఈ రోజున మర్చిపోకుండా కూడా ratri పన్నెండు గంటలలోపు కేవలం ఇది ఒక్కటి అంటే gas stov kinda ఇది ఒక్కటి pettandi, సమస్యలు అన్నీ కూడా ఇక తీరిపోయినట్టే. ఖచ్చితంగా కూడా మీ కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. దరిద్ర బాధలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఈ చిన్న పరిహారం చేస్తే. అయితే సాధారణంగా ఈ పరిహారానికి ఎందుకు అంతటి ప్రాధాన్యత అంటే గనక మనకు పొలాల amavasya అని పిలుస్తూ ఉంటాము. ఈరోజు పొలాల amavasya, అందులోనూ శనివారంతో కలిసి వచ్చింది. శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వచ్చినటువంటి amavasya కనుక ఈ అమావాస్యకి అంతటి ప్రాధాన్యత అయితే తప్పకుండా ఉంటుంది. అయితే ఈ రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారం అయినా సరే మన సంపదను పెంచుతుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే దరిద్రాలతో అంటే అప్పుల సమస్య ఎక్కువగా ఉండి ఎంత కష్టపడినా ఫలితం లేక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ పరిహారం అయితే తప్పకుండా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలానే ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు, దరిద్రాలు, దోషాలు తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఇంకా ఈరోజు చేసేటటువంటి పరిహారాలు అనేవి చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటివి. ఈ పరిహారాల వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే అనేక రకాల కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈరోజు చేసినటువంటి ఏ పరిహారాలు అయినా ఇక మన డబ్బుని, మన సంపదను ఖచ్చితంగా పెంచుతాయి. ఎందుకంటే శ్రావణ మాసంలో శనివారంతో amavasya కలిసి వస్తే ఈ amavasya విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటిదిగా చెప్పబడుతుంది. ఈ amavasya రోజున వెంకటేశ్వర స్వామి వారిని, విష్ణుమూర్తిని ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో వారి యొక్క కష్టాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. వారి యొక్క దరిద్రాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతారు. కూటికి లేని వారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ అమావాస్యకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. మరి ఈ amavasya రోజున ratri పన్నెండు గంటలలోపు gas stov kinda ఏది పెట్టడం వల్ల ధనం దూసుకు వస్తుందో తెలుసుకుందాం. gas stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఈ gas stov kinda ఇది ఒక్కటి పెడితే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా కూడా కనికరిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇక మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కూడా. అలానే విష్ణుమూర్తి, అలానే వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు కనుక ఈరోజు వారిని పూజించాలి. పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతలని amavasya రోజున పూజించటం, మూగ జీవులకి ఆహారం పెట్టటం, ఇవి చేస్తే ఖచ్చితంగా వారి యొక్క సంపద అనేది పెరుగుతుంది. మూగ జీవులకి ఆహారం పెడితే గనక ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. మూగ జీవులు అంటే మనకి ఏవైనా దోషాలు ఉన్నా, శని దోషాలు ఉన్నా, శని ప్రభావం ఉన్నా సరే ఇవన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోయి dabbu అనేది ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఇక అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మనం gas స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే పూర్వకాలంలో అయితే gas స్టవ్లు కాకుండా మట్టి పొయ్యిలు ఉండేవి. ఆ మట్టి పొయ్యిలను అందంగా అలంకరించి మట్టి పొయ్యిల పైన వంటలు, నైవేద్యాలు చేసేవారు. ఆవు పేడ, మట్టి, ఎర్రటి మట్టి ఆవు పేడతో అలికి అందంగా అలంకరించేవారు. అలా అలికినటువంటి పొయ్యిలపైనే వంటలు, నైవేద్యాలు, ప్రసాదాలు చేసేవారు. అలా మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము gas స్టవ్ని. ఇప్పట్లో మట్టి పొయ్యిలు లేకపోయినా gas స్టవ్కి కూడా అంతే ప్రాధాన్యత అనేది ఉంటుంది. కనుక ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే ఖచ్చితంగా కూడా దరిద్రాన్ని తొలగించి ధనవంతులుగా మారుస్తుంది. అయితే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గుమ్మానికి ఒక ఒక వస్తువు కట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అది ఏమిటి అంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి దాన్ని గుమ్మానికి కడితే ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kinda ఒక మట్టి పాత్రను కానీ లేదా ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పోయండి. దొడ్డు ఉప్పుల పైన దొడ్డు ఉప్పు అంటే మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు అనేది ఖచ్చితంగా ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ లేకపోయినా ఈరోజు ఉప్పుని ఇంట్లోకి తీసుకుని వచ్చి రాత్రి పన్నెండు గంటలలోపు దొడ్డు ఉప్పుని ఏదైనా అంటే రాగి ప్లేటు, ఇత్తడి ప్లేటు, మట్టి పాత్ర ఇలాంటివి తీసుకోవాలి. గాజు గాజు పాత్ర ఇలాంటివి తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ తర్వాత అందులోనే కొన్ని నల్ల నువ్వులను వేయాలి. నల్ల నువ్వులు అంటే శనిదేవునికి చాలా ఇష్టం కనుక వాటిని వేయటం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, శని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. కనుక ఈ రోజున అంటే నల్ల నువ్వులను తీసుకోవాలి. అలా నల్ల నువ్వులను కూడా ఆ యొక్క ఉప్పు పైన వేయాలి. నల్ల నువ్వులను కూడా ఉప్పు పైన వేసిన తరువాత ఆ యొక్క ఉప్పు పైన ఒక్క రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దానిని gas stov kinda పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అంటే మీరు ఎప్పుడైతే నిద్రిస్తా అనుకుంటూ ఉన్నారో అప్పుడు మాత్రమే దానిని gas stov kinda పెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క ఏదైతే ఉప్పు లేదా ఉప్పు మనం మనం ఉప్పు నల్ల నువ్వులు వేసి పెట్టామో gas stov kinda అవి అన్నీ కూడా తీసి మరుసటి రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని ఎవరైతే gas stov kinda ఇది పెట్టే పరిహారాన్ని చేస్తారో వారి యొక్క దశ మారిపోతుంది, దరిద్రం తిరిగి అంటే తొలగిపోతుంది, ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు, దుష్టశక్తి యొక్క దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి పొలాల amavasya రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఉప్పు ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.